టాలీవుడ్ నుంచి సంక్రాంతి సందర్భంగా ప్రతి ఏడాది స్టార్ హీరోల సినిమాలు విడుదలవుతూ ఉంటాయి. పెద్ద హీరోల సినిమాలు మాత్రమే కాకుండా చిన్న హీరోల సినిమాలు సంక్రాంతి సీజన్లో వస్తాయి. ఎన్ని సినిమాలు వచ్చినా బాగుంటే సంక్రాంతి సెలవులు కలిసి వచ్చి భారీ ఎత్తున వసూళ్లు నమోదు చేయడం మనం చూస్తూ ఉంటాం. అందుకే తెలుగు సినిమాలకి సంక్రాంతి సీజన్ అత్యంత కీలకంగా మారింది. సంక్రాంతి తర్వాత సమ్మర్ వరకు అప్పట్లో సినిమాలు వచ్చేవి కావు. మార్చి చివరి వారం లేదా ఏప్రిల్ నుంచి వరుసగా సినిమాలు విడుదలవుతాయి. సమ్మర్ సీజన్లో పెద్ద సినిమాలు పదుల సంఖ్యలో విడుదల కావడం టాలీవుడ్లో చాలా కామన్ విషయం. ఒకప్పుడు టాలీవుడ్లో ఫిబ్రవరి, మార్చి నెలలను అన్ సీజన్గా చెప్పుకునేవారు. ఇన్నేళ్ల సినీ చరిత్రలో ఫిబ్రవరి, మార్చి నెలల్లో వచ్చిన పెద్ద హీరోల సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. అరుదుగా మాత్రమే స్టార్ హీరోల సినిమాలు అన్ సీజన్లో విడుదలవుతాయి. కానీ ఈ మధ్య కాలంలో అన్ సీజన్ అంటూ ఏమీ లేదని, సినిమాలు బాగుంటే ప్రేక్షకులు ఆదరిస్తారని కొన్ని సినిమాలు నిరూపిస్తున్నాయి. కొన్ని చిత్రాలు సీజన్, అన్ సీజన్ లేకుండా సినిమాలు వస్తూనే ఉన్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలోనూ పలు సినిమాలు వస్తున్నాయి. స్టార్ హీరోల సినిమాలు రావడం లేదు కానీ క్రేజీ సినిమాలు చాలానే ఈ నెలలో విడుదల కాబోతున్నాయి. ఫిబ్రవరి నెలని అన్ సీజన్ కాదని నిరూపించేందుకు ఈసారి చాలానే సినిమాలు విడుదల కాబోతున్నాయి. ముఖ్యంగా Naga chaitanya తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. సాయి పల్లవి హీరోయిన్గా నటించిన ఈ సినిమాకు చందు మొండేటి దర్శకత్వం వహించారు. బన్నీ వాసు ఈ సినిమాని అల్లు అరవింద్ సమర్పణలో నిర్మించారు. తండేల్ సినిమాను సంక్రాంతికి విడుదల చేయాలని భావించినా కొన్ని కారణాల వల్ల ఫిబ్రవరికి షిఫ్ట్ అయింది. తండేల్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయినా కంటెంట్పై నమ్మకంతో అన్ సీజన్లో ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నామని మేకర్స్ అంటున్నారు. తండేల్ మాత్రమే కాకుండా ఫిబ్రవరి నెలలో నితిన్ హీరోగా రూపొందిన రాబిన్ హుడ్ లేదా తమ్ముడు సినిమాల్లో ఏదో ఒకటి ప్రేక్షకుల ముందు రాబోతుంది. రెండు సినిమాలు షూటింగ్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు సినిమాలపై నితిన్ చాలా ఆశలు పెట్టుకున్నారు. రెండు సినిమాలు దేనికి అదే అన్నట్లుగా ప్రత్యేకంగా నిలుస్తున్నాయి. కనుక అన్ సీజన్లోనూ సినిమా కంటెంట్పై నమ్మకంతో నితిన్ అండ్ టీం ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో యూత్లో మంచి ఫాలోయింగ్ దక్కించుకున్న విశ్వక్ సేన్ సైతం లైలా సినిమాతో ఫిబ్రవరిలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. కా సినిమాతో విజయాన్ని సొంతం చేసుకున్న కిరణ్ అబ్బవరం సైతం ఫిబ్రవరిలోనే తన తదుపరి సినిమా దిల్ రూబాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. సందీప్ కిషన్ హీరోగా నటిస్తున్న మజాకా అనే సినిమా సైతం ఈ అన్ సీజన్లోనే విడుదల కాబోతుంది. ఇన్ని సినిమాలు ఒక ఫిబ్రవరిలోనే విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈసారి ఫిబ్రవరి అన్ సీజన్ కాదు, మంచి బాక్సాఫీస్ సందడి చేసే నెలగా మారనుంది. ఈ సినిమాల్లో ఏ రెండు సినిమాలు మంచి వసూళ్లు సాధించినా వచ్చే ఏడాది స్టార్ హీరోల సినిమాలు ఫిబ్రవరిలోనే విడుదలకు సిద్ధమయ్యే అవకాశాలు ఉన్నాయి. మార్చి నెలలో ఈసారి పెద్ద సినిమాలు, మీడియం రేంజ్ హీరో సినిమాలు విడుదల కావడం లేదు. మార్చి చివరి వారంతో ఎప్పటిలాగే ఒక పెద్ద హీరో సినిమా విడుదల కాబోతుంది. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాను మార్చి 28న విడుదల చేయబోతున్న విషయం తెలిసిందే.